Hello my kb riders, మీకోసం ఈ రోజు ఒక షార్ట్ అండ్ స్వీట్గా గేమ్ చేంజర్ మూవీ రివ్యూ చేద్దామని ఈ మూవీకి వచ్చినాం. నా వెనకాల విజయ్ బ్రో, అజయ్ బ్రో మమ్మీని చూడొచ్చు. గేమ్ చేంజర్ శంకర్ డైరెక్టర్ కాబట్టి ఫ్యామిలీ తోటి వచ్చినాం. హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, చూద్దాం మరి మూవీ ఎట్లుంటుందో. అండ్ ఇంటర్వెల్ బ్లాక్లో మళ్ళీ కలుద్దాం. And okay bye friends, ఇప్పుడే మూవీ ఫస్ట్ హాఫ్ అయిపోయింది. సో నేనైతే నాకైతే మస్తు నచ్చింది. ఫస్ట్ హాఫ్ అయితే ఓకే సూపర్ ఉంది, డీసెంట్. అండ్ ఇంటర్వెల్లో ట్విస్ట్ అయితే వేరే లెవెల్. అండ్ నేను ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటా, ఇక మా ఫ్రెండ్స్ ఉన్నారు తెలియని వాళ్ళే, వాళ్ళని అడుగుదాం ఎట్లా అనిపించింది.
నాకైతే సూపర్, చాలా బాగా నచ్చింది. ఓకే, మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఓకే
ఇంత తొక్కలో రివ్యూ నేను చూడలే, అందుకోసం.
ఓకే బాగుందా బ్రో?
సూపర్ బ్రో, ఫస్ట్ హాఫ్ అయితే ఎక్సలెంట్.
ఫస్ట్ హాఫ్ ఓకేనా, బాగుందా, నచ్చిందా? బాగుందా? అయితే చాలా మంది నెగిటివ్ అన్నారు కదా, సో మా కాకుండా జనాలను అడుగుదాం. సో మీ రివ్యూ ఏంటిదా అంటే మీరు బాగుంది అన్నారు. సో మన మూర్తి అని ఒక్క మాట్లాడదాం. మూర్తి అని ఎట్లుందన్న ఫస్ట్ హాఫ్?
సూపర్ సూపర్
సూపర్ ఉంది, బాగుంది కదా. అంటే కొంతమంది నెగిటివ్ అన్నారు కానీ అట్లేం లేదు కదా, మంచిగా ఉంది సినిమా. ఓకే thank you అన్న. అయితే మూవీ అయితే ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక సెకండ్ హాఫ్ చూడాలి, సెకండ్ హాఫ్ కూడా ఇంకా బాగుంటుంది అనుకుంటున్నా. అండ్ చాలా మంది నెగిటివ్గా అన్నారు కానీ అట్లేం లేదు, మూవీ అయితే బాగుంది. ఎవరి రివ్యూలు పట్టించుకోకండి, మీరు తప్పకుండా థియేటర్కి వెళ్ళి మూవీ చూడండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. అదే బ్రో, అవే ఫస్ట్ హాఫ్ ఎట్లా అనిపించింది?
బాగుంది సినిమా. ఊరికే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తామని బాగుంది, అర్థం చేసుకుంటే వేరే లెవెల్ ఉంది. కానీ కొంచెం ఓపికతో చూడాలి. స్లోగా స్టార్ట్ అయ్యి మన ఇంటర్వెల్కి అయితే వేరే లెవెల్ ఉంది. నాకైతే నచ్చింది, బాగుంది.
సో అజయ్ బ్రో కూడా నచ్చిందట. ఎవరి నెగిటివ్ కామెంట్లు మీరు పట్టించుకోకండి, తప్పకుండా మీరే ఎక్స్పీరియన్స్ చేయండి మూవీ చూసి, ఖచ్చితంగా నచ్చుతుంది.
అదే
అండ్ సెకండ్ హాఫ్ ఇంకా మంచిగా ఉంటుంది అనుకుంటున్నా, Eagerly waiting, ఎందుకంటే అట్లాంటి ట్విస్ట్ ఇచ్చారు ఇంటర్వెల్ ముందు.
eagerly waiting second half.
సో సెకండ్ హాఫ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా మాట్లాడదాం.
Unpredictable.
Okay my K B riders, movie అయితే సెకండ్ హాఫ్ కూడా అయిపోయింది. నాకైతే చాలా నచ్చింది. అండ్ నేను తర్వాత మాట్లాడతా. So Vijay bro, Ajay bro, how is the movie ఫైనల్గా ఎట్లా అనిపించింది?
ఒక సివిల్ సర్వెంట్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఏం చేయగలడు అనేది జస్ట్ ఒక జస్ట్ శాంపులే చూపెట్టిండ్రు. నిజంగా అసలు వ్యవస్థలో అంటే నాకు తెలిసి ఒకటే ఏమనిపించింది అంటే జనాలకు మంచి సినిమా అయితే నచ్చదు. నాకైతే సినిమా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఒక చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ ఎంత బాగా చేయగలడు, ఏం చేయగలడు అని అతని పవర్ ఏంది చూపించాను. సినిమా మాత్రం ఎక్సలెంట్, నాకు నచ్చింది. నా ఇండివిజువల్ ఫీలింగ్ అయితే సినిమా మాత్రం ఎక్సలెంట్, సూపర్. దాన్ని ఒక అంటే శంకర్ ఒకటే అనుకున్నాడు, ఏంది అంటే ఒక వ్యవస్థను మార్చాలి అని ఆయన సినిమా ప్రతి సినిమాలో ఉంటుంది. అతను ఏదో అంటే జనాల కోసం ఏదో ఎంటర్టైన్మెంట్ అస్సలు తీయడు, ఆ మార్క్ ఎప్పుడు ఉంటుంది, అది చూపెట్టిండు. శంకర్కి thank you, excellent ఉంది సినిమా.
ఓకే అజయ్ బ్రో, ఎట్లా అనిపించింది?
వేరే లెవెల్ ఉన్నది అసలు, అది ఇక ఖతర్నాక్. నాకు చాలా రోజుల తర్వాత శంకర్ మార్క్ అంటే వేరే, దాంతో పాటు నటన చెప్పాలంటే ఇక వేరే ఎస్జే సూర్య మాత్రం కుమ్మేసిండు, వేరే లెవెల్ ఎక్స్ట్రాడనరీగా. రామ్ చరణ్ అని చెప్పిన గ్లోబల్ స్టార్ అయిపోయిండు ఆయన, వేరే లెవెల్ అంటే వేరే. నాకైతే వాళ్ళిద్దరి క్యారెక్టర్లు ఇట్లా పోటా పోటీగా ఉంటే వేరే లెవెల్, అన్ప్రిడిక్టబుల్ అన్నారు, వేరే లెవెల్ ఉన్నారు ఫ్రెండ్స్. బాగుంది, నాకు నచ్చింది. మీరు చూడొచ్చు, వన్ టైం కాదు, సమాజం మీద ఇష్టం ఉన్న ప్రేమ ఉన్న వారు చాలా బాగా నచ్చుతుంది. ఎంటర్టైన్మెంట్ కోరే వాళ్ళు వన్ టైం మాత్రం చూడొచ్చు, సూపర్.
ఓకే, ఫ్యామిలీ తోటి వచ్చినాం, మమ్మీ డాడీ ఫీలింగ్ కూడా ఒక వన్ మాట్లాడదాం. మమ్మీ ఎట్లా అనిపించింది సినిమా? బోర్ కొట్టింది?
సూపర్ నాన్న. ఇలాంటి రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి, ఇలాంటి మంచి వాళ్ళు ఉంటే దేశం బాగుపడుతుంది.
కానీ ఉండరమ్మా, అందుకోసమే ఆ మంచి చూపెట్టినందుకే ఏమో సినిమా బాగాలేదని చాలా నెగిటివ్ మాట్లాడుతున్నారు.
కానీ అలాంటి వాళ్ళు ఉంటేనే దేశం బాగుపడుతుంది.
ఓకే, మమ్మీ కూడా నచ్చింది, హ్యాపీ. అండ్ డాడీ ఎట్లా అనిపించింది నాన్న సినిమా?
ఒక ఒక యువత సమాజంలో మంచి మార్పు కోసం చాలా బాగా ఒక మెసేజ్ ఇచ్చారు శంకర్ గారు. నాకైతే చాలా ఆనందంగా ఉంది. యువత కూడా ఇది చూసి మంచి అనేది తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను.
సూపర్ డాడీ, నిజంగా ఒక సమాజం మీద కానీ ఒక నైతిక విలువలు, సమాజం మంచి కోరుకునే, సమాజంలో ఒక మంచి వ్యవస్థ కోరుకునే పౌరులు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే ఒక సిన్సియర్ కలెక్టర్ ఆఫీసర్ కావచ్చు, ఒక సిన్సియర్ ఎలక్ట్రల్ ఆఫీసర్ కావచ్చు, ఒక సిన్సియర్ గవర్నమెంట్ కావచ్చు, ఎట్లా ఉండాలనేది ఈ మూవీలో చూపెట్టిండు. సో ఆ మంచిని గిట్ట మనం తీసుకోగలిగితే, అంత నాలెడ్జ్ మనలో ఉంటే సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. ఆ లేదు ఓన్లీ ఆ నాలెడ్జ్ లేని వాళ్ళకి మాత్రమే, ఎంటర్టైన్మెంట్ కోరుకునే వాళ్ళకు ఈ సినిమా నచ్చదు. సో శంకర్ ఆయన ఫస్ట్ సినిమా నుంచి ఈ సినిమా వరకు ఎప్పుడు కూడా ప్రతి సినిమాలో ఆయన మెసేజ్ ఇస్తూనే ఉంటారు. ఆ మెసేజ్ని తీసుకునే నాలెడ్జ్ మనలో ఉంటే ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఎవరైతే నెగిటివ్గా మంచిగా లేదు అన్నారో వాళ్ళకి ఆ నాలెడ్జ్ లేదు అని నేనైతే అనుకుంటున్నా. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ విలన్ యాక్టింగ్ కానీ రామ్ చరణ్ యాక్టింగ్ కానీ వేరే లెవెల్. అదంటారు కదా పులి కడుపులో పులే పుడుతుంది అన్నట్టు మెగాస్టార్ కడుపులో గ్లోబల్ స్టార్ పుట్టిండు. నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్ అండ్ అంతే, నో వర్డ్స్. మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి.
ఈ స్పెషల్లీ చెప్పాలంటే వన్ వర్డ్ ఎందుకు మళ్ళీ వచ్చానంటే స్క్రిప్ట్ రైటర్ రాసింది అతను కార్తిక్ సూపర్ ఎక్స్ప్లే, ఆయన ఖతర్నాక్, ఆయననే అసలు మెయిన్ కారణం ఇంత స్టోరీ రైటింగ్ కి. తమ్ముడు చెప్తాడు
ఓకే, ఈ స్టోరీ అయితే కార్తిక్ సుబ్బరాజు.
ఇలాంటి యువత తయారు కావాలి.
Karthik Subbaraju national award winner.
సో ఈ Story అయితే national award winner Karthik Subbaraju రాసిండు. సో ఆయన స్టోరీని శంకర్ తీసిండు ఆయన స్టైల్లో.
అదే అదే
సో ఇద్దరికి స్పెషల్ thank you. And ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడండి, ఎవరి రివ్యూలు కానీ ఏది వినకండి. సో మీ ఎక్స్పీరియన్స్ మీకు ఉంటుంది, ఎవరి మాటలు మీరు చూడకుండా మంచి సినిమాని మిస్ అవుతారు.
మీకు
సో ఓకే ఫ్రెండ్స్, మా వీడియో ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి అండ్ మీరు కూడా చూడండి.
లైక్ షేర్ కామెంట్ కంపల్సరీ మీరు చెప్పాలి అసలు, అదే చెప్తలేరు.
అండ్ తప్పకుండా మీరు కూడా చూడండి. అండ్ వీడియో ఎట్లా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మళ్ళీ ఒక కొత్త వీడియోతోటి మళ్ళీ కలుస్తాం. అండ్ మా ఫ్యామిలీ తోటి ఇంత మంచి సినిమా చూసినందుకు బెస్ట్ మెమరీగా నేనైతే ఫీల్ అవుతున్నా. అండ్ ప్రతి ఒక్కరు మీ ఆ, మీరు కూడా మీ ఫ్యామిలీ తోటి ఇంత మంచి మెమరీస్ క్రియేట్ చేయాలి, అందరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ బాయ్.
తప్పకుండా వారు పాటిస్తారు ఇంకా రాబోయే.
Bye bye.